అంబేద్కర్ గారి జయంతి జరుపుకుంటున్నామంటే ఆయన కష్టఫలం, ఆయన కష్టాలను గుర్తు చేసుకుంటూ ఆయనను మర్చిపోకుండా ఆయన విధానాలను అవలంబిస్తున్నాం కాబట్టి ఈయన అంబేద్కర్ గారి జయంతి చేసుకుంటున్నాము. అందుకోసమని అంబేద్కర్ గారిని ఎన్ని ఎన్ని సంవత్సరాలైనా మర్చిపోకుండా ఈ జయంతులు చేయాలని, తర్వాత అంబేద్కర్ గారి జయంతులు చేయడమే కాదు, అంబేద్కర్ గారి విధానాలను అవలంబించాలి, విధానాలను ఇంప్లిమెంట్ చేయాలి. మనం ఈరోజు దండలేసి తర్వాత మర్చిపోకూడదు. మన అలవాట్లో కూడా ఆయన విధానాన్ని మనం అవలంబిస్తే మంచిగా ఉంటుందని ప్రజలందరినీ కోరుకుంటున్నాను. ఈరోజు మేము సామాజిక జనజాగృతి సమితి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన రాబోయే కార్యక్రమాలు చాలా ఉంటాయని తెలియజేస్తూ అందరికీ సామాజిక న్యాయం కావాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే డెబ్బై ఎనభై పర్సెంట్ ఉన్న పేదలు ఓన్లీ ఒక టెన్ పర్సెంట్ ఉన్న అగ్రవర్ణాలకే ఈ ఆమ్దానంద వాళ్ళకు పంచిపెడుతున్నారు తప్ప బడుగు బలహీన వర్గాలకు ఈ రా దేశ ఆర్థిక వ్యవస్థలో ఎలాంటి ప్రమేయం లేకుండా చేస్తున్న ఈ ప్రభుత్వాలను వాళ్ళకు తెలియజేసేటట్టు మేము ప్రోగ్రాం చేస్తామని ముందు ముందు ఈ సామాజిక జనజాగృతిని ముందుకు తీసుకుపోయి ప్రజలకు జాగృతి పరుస్తామని తెలియజేస్తున్నాం.